క్రీస్తునందు నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులకు అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున నా యొక్క హృదయపూర్వక వందనములు, శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు నేను మీతో మాట్లాడే విషయం ఏంటన్నట్లయితే, క్రైస్తవులకు ఎంతమంది దేవుళ్ళు ఉన్నారు? క్రైస్తవులకు ఎంతమంది దేవుళ్ళు ఉన్నారు? ఈ ప్రశ్న రాంగు. ఎందుకు అంటే క్రైస్తవులకు ఒకే ఒక్క దేవుడు, దేవుడు ఒక్కడే ఉన్నాడు. క్రైస్తవులకు ఒక్క దేవుడే ఉన్నాడు. ఎవరు చెప్తున్నారు? బైబిల్ చెప్తుంది. బైబిల్ చెప్పింది మనం నమ్మాలా? నమ్మాలి. తండ్రి ఎవరు? దేవుడు. కుమారుడెవడు? దేవుడు. పరిశుద్ధాత్ముడు దేవుడు. మరి ముగ్గురు అవుతున్నారు కదా అంటే మీరు అనుకుంటే మీ తప్పు. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. దైవత్వంలో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు, కానీ ఒక్క దేవుడే. అవి ముగ్గురులో ఎవరు దేవుడు అంటే తండ్రి దేవుడే, కుమారుడు దేవుడే, పరిశుద్ధాత్ముడు దేవుడే. కానీ ముగ్గురు దేవుళ్ళు కారు అని బైబిల్ చెప్తుంది. ముగ్గురు దేవుళ్ళు కారు, ఒక దేవుడే. ఇందులో ఎవరు దేవుడు? ఈ ప్రశ్న దైవత్వం గురించి అవగాహన లేని వారు అడుగుతూ ఉంటారు. ప్రకృతి సంబంధాలకు అర్థం కాదు అది. ప్రకృతి సంబంధాలు 1, 2, 3 అని లెక్కేసుకుంటారు. బైబిల్ ఏం చెప్పింది? దేవుడు అక్కడే అని చెప్తుంది బైబిల్. మరి ఎంతమంది వ్యక్తులు చూపిస్తుంది బైబిల్? ముగ్గురు వ్యక్తులు చూపిస్తుంది. కుమారుడు కూడా దేవుడుగానే పరిచయం చేస్తుంది. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆ వాక్యమే శరీరధారి అయి కృప సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. ఆది అందంటే సృష్టికి పూర్వం, నిత్యత్వములో వాక్యముగా దేవుని యొద్ద దేవునితో దేవునిగా ఉన్నాడని బైబిల్ చెప్తుంది. అది నా తప్పు కాదు, బైబిల్ చెప్తుంది. యేసుక్రీస్తును దేవుడని బైబిల్ చెప్తుంది. బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి అని ప్రభువైన యేసుక్రీస్తుకు పేరు పెట్టబడింది. యేసుక్రీస్తు గురించి బైబిల్ దేవుడిని పరిచయం చేస్తుంది, కుమారుడిని పరిచయం చేస్తుంది, నమ్ముతాను. దేవుడిని పరిచయం చేస్తుంది, నేను నమ్ముతాను.
ఏం చేయగలం మనం? వాక్యం అని పరిచయం చేస్తుంది, నమ్ముతాను. దేవుడు అక్కడని బైబిల్ చెప్తుంది, నమ్ముతాను. ముగ్గురు దేవుళ్ళు క్రైస్తవులు లేరు, ఒకే దేవుడు ఉన్నాడని బైబిల్ చెప్తుంది, నేను నమ్ముతాను. తండ్రిని దేవుడే అని పరిచయం చేసింది, కుమారుడు కూడా దేవుడని పరిచయం చేసింది బైబిల్, పరిశుద్ధాత్మని కూడా దేవుడని, దేవుడు ఆత్మ కనుక అని పరిచయం చేసింది. యేసుప్రభు గురించి రోమపత్రిక 9:5లో ఇతరులు వీరివారు శరీరం బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను, ఈయన ఈ పుట్టినవాడు ఏమై ఉన్నాడని చెప్తుంది, సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరం స్తోత్రార్హుడై ఉన్నాడు అని చాలా క్లియర్గా యేసుక్రీస్తు సర్వాధికారి అయిన దేవుడు అని చెప్తుంటే నేనేమన్నా కాదనడానికి రెండో దేవుడా? కాదు. ఎందుకు అలాగంటున్నావు కాదని? దేవుడు ఒక్కడని బైబిల్ చెప్తుంది. దేవుడు ఒక్కడే, కానీ ముగ్గురు వ్యక్తులు ఉన్నారు అక్కడ. ఈ ముగ్గురు వ్యక్తులకి మనం ఏమంటామంటే దేవుడు అంటాం. ఎట్లా సాధ్యం? నీకు నాకు సాధ్యం కాదు. నీ జ్ఞానం నా జ్ఞానం కాదు, అందకపోవచ్చు. దైవత్వంలో ఒక గొప్ప మర్మం ఉంది. ఆదికాండం 1:26 ఏమన్నాడు? దేవుడు మన స్వరూపములో మన పోలిక చొప్పున నరులను చేయుదము. దేవుడు ఏకవచనం కదా, కానీ ఆ దేవుడు ఏమంటున్నాడు? మన స్వరూపములో మన పోలిక చొప్పున బహువచనం, నరులను చేయుదము బహువచనం 3 సార్లు అన్నాడు. మన మన అని చేయుదము అని 3 సార్లు బహువచనం పలికాడు. కానీ పలికింది ఎవడు? దేవుడు. అంటే దైవత్వంలో ముగ్గురు వ్యక్తులు ఉన్నారని అక్కడ క్లియర్గా అర్థమవుతుంది. నీకు నాకు అర్థం కాకపోతే మనం ఏం చేయగలం? అర్థం చేసుకోవాలి అని చెప్పింది నమ్మాలి. ముగ్గురు దేవుళ్ళ అని నన్ను ప్రశ్నించకూడదు. నేను ముగ్గురు దేవుళ్ళు అంటలేదు, ఒకే దేవుడు. ఒకే దేవుడు మన స్వరూపంలో మన పోలిక చొప్పున చెప్తున్నాడు. అంతేకాదు, ఆదికాండము 3:22లో కూడా ఇదిగో మంచి చెడ్డలు ఎరుగునట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడాయను అని చెప్తున్నాడు. మనలో ఒకని వంటి వాడు ఆయనని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు ఏమంటున్నాడు? మనలో ఒకని వంటి వాడాయనని. దేవునిలో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. అందులో ఎవరు దేవుడు అని అనకూడదు, ఎందుకంటే దేవుడు అలాగంటున్నాడు. యెహోవా ఏమంటున్నాడు? ఆదికాండం 11:7 ఏమంటుందండి? 6వ వచనంలో, అప్పుడు యెహోవా జనము ఒక్కటే, అందరికి భాష ఒక్కటే, వారు ఈ పని ఆరంభించి ఉన్నారు, ఇక మీదట వారు చేయదలుచు ఏ పని అయినను చేయకుండా వారికి ఆటంకమేమీ నుండదు, గనుక మనము దిగిపోయి అని యెహోవా మాట్లాడుతున్నాడు. గనుక యెహోవా ఏమంటున్నాడు? మనము దిగిపోయి అని, మనము అని యెహోవా అన్నాడు. అంటే యెహోవా అంటే ముగ్గురు వ్యక్తులు ఉన్నారు అక్కడ.
ముగ్గురైనా తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు ఉన్నారు, ముగ్గురు వ్యక్తులు. మనము దిగిపోయి వారిలో ఒకని మాట ఒకనికి తెలియకుండా వారి భాషను తారుమారు చేయుదము, బహువచనం, రండి, చేయుదము రండి అని అనుకొనెను. ఆదికాండము 1:26 అవ్వచ్చు, ఆదికాండం 3:22 అవ్వచ్చు, ఆదికాండము 11:7 అవ్వచ్చు. బహువచనంగా దేవుడు కనబడుతున్నాడు కనుక అయినా ఒక్క దేవుడే. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు ముగ్గురు వ్యక్తులు క్లియర్గా కనబడుతున్నప్పటికీ ఒక్క దేవుడే. మరి యేసుక్రీస్తు ఎవరు? దేవుడే. తండ్రి ఎవరు? దేవుడే. పరిశుద్ధాత్ముడు దేవుడే. మరి ముగ్గురు ఉన్నారు కదా అంటే, అవును ముగ్గురు ఉన్నారు వ్యక్తులు, ముగ్గురు దేవుళ్ళు కాదు. బైబిల్ ఒక్క దేవుడు అని చెప్తుంది కనుక దేవుడు ఒక్కడే. ఇది అర్థం కాక నేనేదో ముగ్గురు దేవుళ్ళు అన్నట్టుగా నా మీద బ్లేమ్ చేస్తే అది మీ తప్పు, అర్థం చేసుకోలేకపోవడం మీ తప్పు, అది నా తప్పు కాదు. దేవుడు ఒక్కడే, that's all. అందరికీ వందనములు.